vizianagaram జిల్లా గరివిడి మండలంలోని శంభాం సెంటర్లో అర్ధరాత్రి రెచ్చిపోయారు గంజాయి బ్యాచ్. చీపురుపల్లి రైల్వే స్టేషన్ కు ఆటోలో వస్తున్న ఫ్యామిలీపై దాడికి పాల్పడ్డారు. బాధితుడు తప్పించుకునేందుకు యత్నించిన కారుతో వెంబడించారు దుండగులు. కాగా దగ్గరలో ఉన్న బీజేపాలెం గ్రామంలో రక్షించండి అంటూ బాధితులు కేకలు వేయడంతో స్థానికులు స్పందించారు. దుండగులకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసి ఏడుగురిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు చీపురుపల్లి పోలీసులు.
గరుగుబిల్లి నుంచి మేము vizianagaram అంటే డ్రాపింగ్ దింపడానికి అనేసి వెళ్తాను. అయితే శంభాం జంక్షన్లో ఆపేసి బర్త్డే సెలబ్రేషన్ చెప్తాము అనేసి ఇలా బెదిరించి ఏమొచ్చి వంద రూపాయలు ఇస్తారు ఎవరా ఇలాగ బెదిరించారు. బెదిరిస్తే ఏమొచ్చి మేము భయపడిపోయి గొల్లపేట వెళ్ళిపోయినాం. గొల్లపేట వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే భయపడిపోయి ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళి గేటు కొట్టాం. గేటు కొట్టిన వెంటనే వాళ్ళు వచ్చారు. వచ్చిన వెంటనే ఏమైందంటే నన్ను కొట్టేశారు. కొట్టేసిన వెంటనే అయిపోయింది. అయిపోయిన వెంటనే ఏమొచ్చి ఇలాగ పిల్లని ఇలాగే షూ నాకమంటారు. నాకమంటే ఏమొచ్చి సరేలే అనుకుని వస్తాం, అయిపోయింది.
పిల్ల సూనాకిందా?
అయితే ఏమొచ్చి ఇలాగే మళ్ళీ వాళ్ళ అమ్మ.
గరుగుబిల్లి విలేజ్ నుంచి vizianagaram రైల్వే స్టేషన్కి అని చెప్పి ఒక ఆటోలో ఒక ఫైవ్ పర్సన్స్ పాసెంజర్స్తో మూవ్ అయ్యి వస్తుండగా కాపుసంభం విలేజ్ వచ్చినప్పటికీ ఒక ఏడుగురు వ్యక్తులు అడ్డగాసి ఆటో డ్రైవర్ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వాలి, లేకపోతే మేము చంపుతామని బెదిరించడం, ఆ బెదిరించిన తదుపరి ఎవరూ లేకపోవడంతో ఆయన తప్పించుకుని పక్కనున్న విలేజ్ వైపు వెళ్ళే మార్గంలో వాళ్ళని వెంబడించడం జరిగింది. ఈ క్రమంలో వెంబడించిన క్రమంలో ఆటో డ్రైవరు చాకచక్యంతో విలేజ్లోకి వెళ్ళి విలేజ్ వాళ్ళ ఎల్డర్స్ని అంటే తలుపులను తట్టి అందరిని లేపడం జరిగింది. ఈ లేపే క్రమంలో ఆయన జేబులో ఉన్న వంద రూపాయలు లాక్కొని పారిపోవటం జరిగింది. గరుగుబిల్లి విలేజ్ నుంచి.